రేపు ఆదివారం రోజున లవంగాలతో ఇలా చేయండి. రహస్యంగా లవంగాలతో ఎవరైతే ఇలా చేసుకుంటారో వారి యొక్క జీవితం మారిపోతుంది. వారు పట్టిందల్లా బంగారం అవుతుంది. అద్భుతమైన ఫలితాలతో వారికి ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయన్నమాట. అలానే కాకుండా ఏంటంటేనండి, లవంగాలతో ఇలా చేసుకుంటే ఒక్క రాత్రిలోనే మీ కష్టాలన్నీ కూడా పోయి మీరు కుబేరులాగా మారిపోతారు. అలా మీకేంటంటే కనుక మంచి ఫలితాలు కూడా వస్తాయని చెప్పొచ్చు. ఆదివారం రోజున ఇలా లవంగాలతో పరిహారం చేసుకుంటే అద్భుతాలను చూడగలుగుతామన్నమాట. మనం అద్భుతాలను చూసేసి ఆశ్చర్యపోతాం. కాబట్టి లవంగాలతో ఈ చిన్న పరిహారం అనేది ఆచరించండి. అసలు ఎలా చేయాలి, ఎలా చేసుకుంటే ఎలాంటి ఫలితాలు వస్తాయో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక లవంగాలు అందరికి అందుబాటులో ఉంటాయి, అందరి ఇళ్లలో ఉంటాయి. కాబట్టి తీసేసుకుని ఈ విధంగా మనం పనిని చేసుకోవటం వల్ల అయితే మంచి రిజల్ట్ని చూడగలుగుతాము. ఎందుకంటేనండి లవంగాలకు అతీత శక్తి ఉంటుంది. లవంగాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట. అంటే ఆ తల్లి చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి లవంగాలతో ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందని ఒక నమ్మకం. చాలామంది కూడా అండి ఆదివారం పూట లవంగాల పరిహారం అయితే తప్పక ఆచరిస్తారనమాట. అంటే ఇప్పుడు కష్టాలను తొలగించుకోవటానికి కొన్ని ఇబ్బందులు ఉంటూ ఉంటాయి, మనం చెప్పుకోలేము, ఎవరితో పంచుకోలేము ఆ ఇబ్బందులు. అవి పోగొట్టుకోవటానికి కూడా లవంగాలు ఏంటంటే పరిహారం కిందికి మనం వాడేసుకోవచ్చు అనమాట. లవంగాలు చూడటానికి చాలా చక్కగా అంటే చిన్నగా ఉంటాయి, ఆరోగ్యపరంగా ఎంత మేలు చేస్తాయో పరిహార పరంగా అంతే మేలు చేస్తాయన్నమాట. వీటి వల్ల మనకు లాభమే ఉంటుంది కానీ నష్టమైతే ఉండదు. మనం అద్భుతాలను చూడొచ్చు. అద్భుతాలను చూసేసి మనం ఏంటంటే కనుక ఆశ్చర్యపోవచ్చు అనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక రెండే లవంగాలను తీసుకోండి. పరిహారానికి 2 లవంగాలు అయితే సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదండి. కానీ లవంగాలను తీసుకునేటప్పుడు ఈ జాగ్రత్త మీరు ఖచ్చితంగా పాటించాలి. లవంగాలు తీసుకునేటప్పుడు తప్పనిసరిగా పువ్వు ఉండాలండి. పువ్వు లేదనుకోండి అవి పరిహారానికి పనిచేయమని అర్థం అన్నమాట. అందుకే పువ్వు ఉండే లవంగాలను తీసేసుకుని పరిహారం చేసుకోండి. మీకేంటంటే కనుక కోరికలు ఉన్నాయి, కోరికలు తీరటం లేదు, కష్టాలు వస్తున్నాయండి, కష్టాల కూబిలో పడిపోయాం, కష్టాలతో మేము చాలా సతమతం అవుతున్నాం, ఇబ్బంది పడిపోతున్నాం, ఎలాగైనా సరేనండి మా కష్టాలన్నీ కూడా పోవాలండి, మాకు మంచి ఫలితాలు రావాలండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే ఈ పనిని చెయ్యొచ్చు అనమాట. మానవ జీవితం అన్న తర్వాత కష్టాలు, దుఃఖాలు, దరిద్రాలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా సర్వసాధారణమండి, అందరికి వస్తూ ఉంటాయి. కాకపోతే కొంతమందికి ఏంటంటే కనుక పరిహారం చేయగానే తొలుగుతాయి, కొంతమందికి ఏంటంటే జీవితంలో అంటే ఆ కష్టాలు అలాగే ఉండిపోతూ ఉంటాయి అనమాట. చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, బాధ కలుగుతూ ఉంటుంది, ఏం చెయ్యాలో అర్థం కాక మనం ఏంటంటే చాలా అంటే బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఈ పరిహారాలన్నీ కూడా అండి చక్కగా పనిచేస్తాయి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి. ఆదివారం అంటేనే ఏంటంటే కనుక దరిద్రాన్ని తొలగించుకునేది, దిష్టిని తీసేసుకునేది అనే అర్థం. మన పెద్దవారు కూడా ఏంటంటే కనుక మన ఇండ్లలో మనం చూస్తూ ఉంటామండి, పిల్లలకు దిష్టి తీయటం కానీ లేదంటే కనుక పరిహారం చేసుకోవటం కానీ ఇలాంటివి చేస్తారు. ఆదివారానికి అంతటి శక్తి ఉంటుంది. ఆదివారం రోజు చేసే పనులు పరిహారాలు కూడా అంతే మంచి ఫలితాలను తెచ్చిపెడతాయన్నమాట. అందుకే మీరు రేపు ఆదివారం కాబట్టి చాలా మంచి రోజు కూడా అండి. మంచి రోజు కాబట్టి మీరేంటంటే ముఖ్యంగా ఇలా ఈ పనిని చేయటం వల్ల అయితే అద్భుతం చూడగలుగుతారని చెప్పొచ్చు. కేవలం మీరు ఏం చేయండి అంటే కనుకనండి 2 లవంగాలను తీసుకోండి. ఈ పనిని మీరు ఎప్పుడైనా చెయ్యొచ్చు. అంటే సాయంత్రం 6 లోపే చేసుకోండి. అలా చేసుకుంటేనే ఫలితం అధికంగా వస్తుంది. అంటే పరిహారం చేసిన తర్వాత మీరు ఏంటంటే కనుక ఆంజనేయ స్వామి గుళ్ళో వదిలేసి రావాలండి. అలా చేసుకోవటం వల్ల ఏంటంటే మీ కష్టం తీరిపోతుంది, మీ కోరిక తీరుతుంది. మీ కోరిక ఎంత పెద్దదైనా సరేనండి, అలా మీకు ఇక్కడ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, అటు ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం కలిగి మీ కోరిక తీరటానికి, మీరు కోరుకున్నది మీ దగ్గరికి రావటానికి, అలానే కాకుండా మీకుండే కష్టం అండి, మీరు అంటే భరించలేని కష్టాలు అనుభవిస్తున్నారు, బాధలు అనుభవిస్తున్నారు, ఇంటి పరంగా కలిసి రావటం లేదని ఇలా కష్టాలతో సతమతమైపోతున్నారు కదా, అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడగలుగుతారనమాట. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటికి రావటానికి చక్కగా ఉపయోగపడే పరిహారమే ఇప్పుడు చెప్పే ఈ లవంగాల పరిహారం. లవంగాలే కదా అనుకోకండి, లవంగాలు ఏంటంటే కనుక 4 వైపుల నుంచి కూడా వచ్చే కష్టానికి పులి స్టాప్ వేయటానికి ఉపయోగపడతాయి. అలానే ఇంకొకటి ఏంటంటే కనుక మనకు లవంగాలు ముఖ్యంగా చెప్పాలంటే కనుక మన జీవితాన్ని ఒక అంటే రోజులోనే మారుస్తాయి, అంతటి శక్తి వీటికి ఉంటుందన్నమాట. అందుకే లక్ష్మీదేవికి లవంగాలంటే చాలా ఇష్టమని ఏంటంటే శాస్త్రాల్లో చెప్పటం జరుగుతుందన్నమాట. శాస్త్రాల్లో చెప్పటం జరుగుతుంది కాబట్టి లవంగాలతో పరిహారం అనేది చాలామంది ప్రయత్నిస్తారండి, చాలామంది కూడా చేసుకుంటారనమాట. చేసేసి ఫలితాలు పొందారు. పొందినవన్నీ కూడా ఏంటంటే కనుక శాస్త్రాల్లో ఏంటంటే చెప్పటం జరిగింది వాటి గురించి. అందుకే మనకు సిద్ధశాస్త్రంలో ఈ పరిహారం గురించి ఏం చెప్పబడుతుందంటే కనుక కొంత లక్షల్లో కూడా ఈ పరిహారం చేసుకుని ఫలితాలను పొందారు. వాళ్ళ యొక్క తలరాత మారిపోతుంది. అలానే కాకుండా వారికి ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, వారి కోరికలు తీరుతాయని చెప్పడం జరుగుతుంది. ఇది చాలామంది కూడా ఆచరిస్తారు. కొంతమందికి తెలియకపోవచ్చు, కొంతమందికి తెలియొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక కొంతమంది ప్రతి ఆదివారం కూడా చేస్తారు, కొంతమంది ఏంటంటే నెలలో 2 సార్లు కూడా చేస్తారు. మనకు శాస్త్రాల్లో ఇలాగే చెప్పబడుతుందన్నమాట. చేస్తే మీరేంటంటే కనుక ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, వారంలో ఒకసారి చేసుకోండి, లేదంటే 15 రోజులకు ఒకసారి కూడా చేయొచ్చు. నెలలో 2 సార్లు చేసినా సరిపోతుంది, లేదంటే ప్రతి ఆదివారం ఆదివారం కూడా చేసుకోవచ్చు. అలా ఏంటంటేనండి ఒక్కొక్క సమస్యను తీర్చుకోవటం, ఒక్కొక్క దానికి పరిష్కారం చూపించుకోవటం, ఇలాంటివి మనం ఏంటంటే కనుక చూసుకోగలుగుతామన్నమాట. అందుకే మీకు సమస్యలు ఉన్నాయని అధికంగా మీరు బాధపడిపోకుండా చక్కగా అంటే ఈ విధంగా ఆచరించే పరిహారం అని చెప్పొచ్చండి. చాలా చిన్న పరిహారమే, ఫలితం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ప్రయత్నం చేసుకోండి. మీరేం చేయండి అంటే కనుక ముందుగా అండి తమలపాకు ఉంటుంది కదా, తమలపాకుని తీసుకోండి. తమలపాకు అనేది అందరి దగ్గర ఉంటుంది, అందరికీ దొరుకుతుంది కాబట్టి తమలపాకుని తీసుకోండి. ఒకవేళ తమలపాకు లేకపోతే ఏంటంటేనండి మందార ఆకుని తీసేసుకోండి.
ఇలా
మందార ఆకుని కూడా తీసుకోవచ్చు, అంతే ఫలితం వస్తుంది. కానీ తమలపాకుకు అధికంగా శక్తి ఉంటుంది కాబట్టి తమలపాకు వల్ల మనకు మంచి జరుగుతుంది. మందారాకు కూడా దేవతా వృక్షంగానే పరిగణిస్తారు మందార చెట్టు కాబట్టి దానివల్ల కూడా ప్రయోజనం ఉంటుంది. కానీ ఎక్కువగా అయితే తమలపాకుని తీసుకోండి. అది ఒకవేళ దొరకదు, లేదు మా దగ్గర ఇప్పుడు ప్రస్తుతం అంటే కనుక మందార చెట్టు ఉంటే దాని నుంచి ఒక పెద్ద ఆకు తీసుకొని దానిపైన ఏంటంటే కనుకనండి ఒక స్పూన్ అంతా సింధూరం ఉంటుంది కదండి. ఆంజనేయ స్వామికి సింధూరం అంటే చాలా ఇష్టం కాబట్టి సింధూరం అందరి ఇళ్లలో మ్యాక్సిమం అనేది ఉంటుంది. ఒకవేళ సింధూరం మరి లేదండి అనుకుంటే కుంకుమ కూడా పోసుకోవచ్చు. ఆ ప్లేస్లో ఒక స్పూన్ అంతా కుంకుమ. సింధూరం అంటే సింధూరమే తీసుకోండి. సింధూరంతో ఏంటంటే కనుక తొందరగా వితిన్ సెకండ్స్లోనే ఫలితం వస్తుంది. కుంకుమతో కొంచెం ఆలస్యం అవుతుంది కానీ ఫలితం ఉంటుంది. అలా మీరేంటంటే తమలపాకు పైన ఇది పోసేసిన తర్వాత అందులో రెండే రెండు లవంగాలను పెట్టాలి. ఆ లవంగాలు పెట్టేటప్పుడు కూడా మీరు ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోవాలి. ఖచ్చితంగా సంకల్పం చెప్పాలి, చెప్పకుండా చేసుకుంటే మరి ఫలితాలు రావు కదా. అందుకే సంకల్పం చెప్పుకోండి. చెప్పుకొని ఆ తర్వాత మీరు అదంతా కూడా ఏంటంటే కనుక చేతిలో పట్టుకొని చక్కగా సంకల్పం చెప్పుకొని దగ్గరలో ఉండే ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళేసి ఆ ప్రాంగణంలో, అంటే గుళ్ళో అంటే గుళ్ళో పెట్టకండి, ఆ ప్రాంగణంలో ఏంటంటే కనుక ఇంకొకసారి సంకల్పం చెప్పుకొని వదిలేసుకుని రండి. అంటే వదిలేసి మీరు వచ్చేయండి. కాసేపు కూర్చోవాలనిపిస్తే కూర్చోవచ్చు, కాసేపు ఏంటంటే కనుక మీకుండే కష్టాలు బాధలు చెప్పుకోవాలనిపిస్తే చెప్పుకోండి, ఏం పర్వాలేదు. కాకపోతే ఏంటంటే వదిలేసిన తర్వాత మీరేంటంటే మళ్ళీ చూడకూడదు, మళ్ళీ చూడకుండా వచ్చేయాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మీరు కోరిక కోరుకుంటే అది సిద్ధిస్తుంది. అలానే కాకుండా మీకు కష్టం ఉంది, అది తొలగిపోవాలి, ఆ కష్టం నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. ఆ కష్టం నుంచి కూడా మీరు బయటికి రావటానికి చక్కగా పనిచేసే పరిహారం ఈ పరిహారం. ఎందుకంటేనండి మనకు మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టి కోరికలను తీర్చి అద్భుతాలను సృష్టించడానికి ఉపయోగపడే పరిహారమని పురాణ గ్రంథాల్లో శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి దీన్ని మీరు నమ్మకంగా చేసుకోండి, ఫలితం ఉంటుంది, ఫలితాన్ని పొందుతారు. ఒకసారి చేశారనుకోండి, కొంతమందికి ఏంటంటే వెంటనే ఫలితం రాదు, కొంచెం సమయం పడుతుంది కదా. అప్పుడు మనం ఏమనుకుంటామంటే కనుక ఈ పరిహారం వేస్ట్ ఏమో, అందుకే మాకు ఫలితం రాలేదు అనుకుంటాం. కానీ అలా ఏం కాదండి, పరిహారం ఖచ్చితంగా సిద్ధిస్తుందండి. రాదని కాదు, కొంచెం సమయం పడుతుందేమో, ఫలితం వస్తుంది. కాకపోతే మనం ఏంటంటే కనుక ముఖ్యంగా ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం నమ్మకంతో చేసుకోవాలి. అలాంటప్పుడే ఫలితం ఉంటుంది, ఫలితాన్ని మనం చూస్తాం, చూసి ఆశ్చర్యపోతాం. కాబట్టి ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. తప్పనిసరిగా అయితే మీకు మంచి ఫలితాలు ఉంటాయి, మీరు అద్భుతాలను చూడగలుగుతారనమాట. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం ఎక్కువగా ఉంటుందండి. ఆ ఫలితాన్ని మీరే మీ కళ్ళతో చూస్తారని చెప్పొచ్చు. ఆదివారం పూట ఎవరైతే 6 లోపు ఏ పనిని చేసుకుంటారో అలాంటి వాళ్ళు కోరుకున్నది ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. తెలిసిపోతుంది మనకు, అంటే అర్థమైపోతుందన్నమాట. ఇది చేశాం కదా, మరి ఫలిస్తుందా లేదా, మనకు ఫలితం వస్తుందా లేదా అనేది మనకి ఏంటంటే అర్థమైపోతుందన్నమాట. మనము అప్పుడు అంచనా వేసుకోవచ్చు అనమాట. అయ్యో జరుగుతుంది లే, ఇంకా ఫలితం వస్తుంది అనిపిస్తుంది అనమాట. అంటే ఇలా మన కష్టం పోయినట్టు, భారం దిగిపోయినట్టు, మనకు దైవానుగ్రహం ఉన్నట్టు, అలానే కాకుండా మనం కోరుకున్నది జరిగినట్టు, ఇలాంటివి ఏంటంటేనండి మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. సింధూరం ఆంజనేయ స్వామికి ఇష్టం, తమలపాకు కూడా ఆంజనేయ స్వామికి ఇష్టం, అలానే కాకుండా లక్ష్మీదేవి కూడా తమలపాకు ఇష్టం, లవంగాలు కూడా లక్ష్మీదేవికి ఇష్టం. ఇవన్నీ కూడా దైవానికి అంకితం చేయబడేటివి కాబట్టి వీటి వల్ల మనకు లాభాలే ఉంటాయి కానీ నష్టాలు ఉండవు. కోరుకున్నవన్నీ కూడా జరగటంతో పాటు మనకేంటంటే కనుకనండి సమస్యలు కూడా పోతాయి. అలానే కాకుండా మనకుండే ఇబ్బంది అంతా కూడా పూర్తిగా పోవటానికి, పూర్తి ఇబ్బందుల నుంచి మనం బయటికి రావటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం. ఒకటికి 2 సార్లు ప్రయత్నించుకుంటేనే ఫలితం వస్తుంది. ఒక్కసారికి మీకు ఫలితం వచ్చేసి ఒక్కసారికి మీ జీవితం ఏం మారిపోదనమాట. కాబట్టి మీరేంటంటే కనుక ఇలా ఒకటికి 2 సార్లు ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి, తప్పకుండా ఫలితం వస్తుంది. అలానే కాకుండా దైవానుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. ఇది మొదటి పరిహారం, చాలా చాలా శక్తివంతమైన పరిహారం, ఆదివారం పూట చేసుకునే పరిహారం కాబట్టి దీనివల్ల మనకు చాలా అద్భుతమైన ప్రయోజనం అనేది కలుగుతుందన్నమాట. అందుకే మీరు ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇంకొకటండి, ఇది కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మనకేంటంటే చాలా వరకు కూడా అండి చెడు కలలు వస్తూ ఉంటాయి. కలల వల్ల మనం చాలా సఫర్ అయిపోతూ ఉంటాం. కలల వల్ల ఏంటంటే కనుక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం. కలలు వచ్చినప్పుడు ఏంటంటే మనం భయపడిపోతూ ఉంటాం కదండి. కలలు ఎందుకు వస్తాయో, అసలు కలల్లో ఏదేదో కనిపిస్తూ ఉంటుందండి. కలల వల్ల మేము చాలా సఫర్ అవుతున్నామండి, మాకు కలల్లో ఏదో భయంకరంగా కనిపిస్తుంది, అది తెల్లారేసరికి నిజమవుతుంది. కలల వల్ల మాకేంటంటే ఇబ్బంది ఎక్కువగా కలుగుతుందండి, అసలు కలలు రావద్దంటే ఏం చెయ్యాలి అని కొంతమంది బాధపడతారు. కొంతమందికి ఏంటంటే మంచి కలలు వస్తాయి, అవి మంచిగా జరిగిపోతాయి. అలానే కాకుండా వారి జీవితం కూడా అలాగే మంచిగా జరుగుతుంది. కొంతమందికి ఏంటంటే కనుక చెడు కలలు వస్తాయి, ఆ కలల ద్వారా ఏంటంటే కనుక ఇబ్బంది కలుగుతుంది. కలల్లో ఏంటంటే కనుక ఏదో వచ్చినట్టు, ఏదో కూర్చున్నట్టు, ఏదో చేస్తున్నట్టు. అలానే కాకుండా కొంతమందికి రాత్రి కల వస్తే తెల్లవారేసరికి అది నిజమవుతుంది, అంటే చెడు పరంగా. ఇలాంటివి రాకుండా ఉండాలంటే కనుక మీరు మాత్రం ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి, సరిపోతుంది. మంచి ఫలితం అయితే మీరు చూస్తారు, మీరే చూసి ఆశ్చర్యపోతారు. ఏం చేయండి అంటే కనుకనండి, రాత్రికి పడుకునేటప్పుడు ఇది చేయాలి. కలల పరంగా మనం చేసుకుంటున్నాం కాబట్టి రాత్రి సమయాలలో చేసుకుంటేనే మంచిదనమాట. అందుకే మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ విధంగా ఏంటంటే కనుక ఈ పరిహారం ఆచరించండి. మీరు ఇప్పుడు పనులు అయిపోయాయి, ఇంకేం పని లేదు, ఇంకా పడుకుంటున్నాం అన్నప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక గాజు గ్లాస్ని తీసుకోండి. సింధూరం కావాలి, లవంగాలు కావాలి, ఇలా ఇవన్నీ కూడా తీసేసుకుని ఈ పనిని చేసుకోవాలన్నమాట. అలాంటప్పుడే ఫలితం అధికంగా వస్తుందండి. కళలు అనేవి ఇంకా రావండి. మీరు ఒకవేళ ఇది చేసిన తర్వాత మీరేంటంటే కనుక ఆశ్చర్యపోతారు, నిజంగా మాకు జరిగిందండి, నిజంగా మా కళల నుంచి మాకు విముక్తి కలిగింది, కళల వల్ల మేము చాలా సఫర్ అయిపోయాం, కళల వల్ల మేము ఏంటంటే కనుక ఎన్నో అనుభవించామండి, కళలతో మేమైతే సతమతమైపోయామండి, ఆ కళలు వచ్చినప్పుడు మాకు ఏం అర్థం కాకపోవటం, ఒళ్ళు భారంగా ఉండటం, అలానే కాకుండా ఉదయం లేవకపోవటం, బద్ధకంగా ఉండటం, కొంచెం నీరసంగా ఉండటం, భయం భయంగా ఉండటం, ఏమవుతుందో ఏం జరుగుతుందో అన్నట్టుగా మేము భయపడిపోయామండి. ఆ కళలు అలా రాకుండా మాకైతే మంచి ఫలితాలు అయితే వచ్చాయండి పరిహారం ద్వారా అని మీరేంటంటే కనుక ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. అంత బాగా ఉపయోగపడుతుందండి. అందుకే మీరు రాత్రి అన్నం తిన్న తర్వాత పడుకునేటప్పుడు గాజు గ్లాసులో నిండుగా కాకుండా కొంచెం తక్కువగా మీరేంటంటే నీళ్ళని తీసుకోండి. నీళ్లు నారాడిగా చెప్పబడితే నీళ్లకు పంచభూతాలు అంటే పంచభూతాల్లో నీళ్ళు ఒకటి చాలా శక్తివంతమైనవి. నీళ్లకు అతీత శక్తి ఉంటుంది. నీళ్లు చాలా పవిత్రతను కలిగి ఉంటాయి కాబట్టి నీళ్ళని తీసుకోవాలి. నిండుగా కాకుండా కొంచెం తక్కువగా తీసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత ఏంటంటేనండి 2 లవంగాలను తీసుకోండి. లవంగాలకు ఖచ్చితంగా పువ్వు ఉండేలాగా చూసుకోండి. పువ్వు లేకపోతే చేసింది వేస్ట్ అయిపోతుంది కాబట్టి 1కి 2 సార్లు పువ్వు ఉండేలాగా చూసుకోండి. ఇలా ఇక్కడ చూపించే విధంగా అండి అర స్పూన్ అంతా మనం ఏంటంటే ఆ నీళ్ళల్లో సింధూరం పోసేసి ఆ తర్వాత ఏంటంటే ఈ లవంగాలను వేసేసి తల చుట్టూ 11 సార్లు తిప్పి ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ గ్లాసుని మనం పడుకునే చోట పెట్టుకోవాలి. అలా పెట్టేసుకుని పడుకుని తెల్లారి లేచిన తర్వాత ఏంటంటే కనుకనండి ఆ నీళ్ళు ఉంటాయి కదా, అవన్నీ కూడా బయట పోయాలండి. ముందుగా మీరు లేవగానే ఇదే చెయ్యండి. దానిపైన ఏంటంటే కనుక మూతలు ఇలాంటివి పెట్టకండి. ఈ లవంగాల ద్వారా ఏం జరుగుతుందంటే కనుక లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి వీటి వల్ల మనకు లాభాలు ఉంటాయండి. చాలా మంచి లాభాన్ని అయితే మనం చూస్తామన్నమాట. ఆ లాభాలను చూసి మనం ఆశ్చర్యపోతాం. ముఖ్యంగా ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కనుక కలలు రావండి. కలలకి ఇంకా పులిస్టాప్ పడిపోతుందన్నమాట. సింధూరానికి అత్యంత శక్తి ఉంటుంది, చాలా మందికి తెలియదు అనమాట. సింధూరం ఏంటంటే కనుక ఆంజనేయ స్వామికి అంకితం చేయబడుతుంది. ఆంజనేయ స్వామి సింధూరం కదా. ఏంటంటేనండి ఆంజనేయ స్వామి బిళ్ళను ధరిస్తే మనకి ఎంతటి లాభం కలుగుతుందండి. భూతాలు, పేతాలు, పిశాసాలు, దయ్యాలు పట్టి పీడించడం ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అందుకే చాలా మంది ఏం చేస్తారండి, ఆంజనేయ స్వామి బిళ్ళను అంటే మెడలో ధరిస్తారు కాబట్టి అంటే యంత్రంగా భావించుకుని ధరిస్తూ ఉంటారు. అలానే కాకుండా కొంతమంది ధరించరు, కొంతమందికి సెంటిమెంట్స్ ఉంటాయి, కొంతమంది ధరిస్తారు, కొంతమంది ధరించరు. కొన్ని పరిహారాలు చేసుకుని వాటిని తిప్పి కొట్టుకోవాలనుకుంటారు. అలా ఆంజనేయ స్వామికి సంబంధించిన ఈ సింధూరం వల్ల ఏంటంటే మనకు మంచి ఫలితం అయితే వస్తుంది. మంచి ఫలితాన్ని మనం చూస్తాము, ఆశ్చర్యపోతాం అనమాట. కళలు అనేవి ఇంకా రావండి. ఒకవేళ వస్తున్నాయంటే మళ్ళీ మీరు ప్రయత్నించుకోండి. మనం ఏంటంటేనండి అక్కడికి వెళ్తాం, ఇక్కడికి వెళ్తాం, ఏదేదో తొక్కుతాం, ఎవరెవరినో తాకుతాం, తిరుగుతాం. అంటే మనం పనుల కోసం, టైంపాస్ కోసం వెళ్ళాం కదా. కాబట్టి వెళ్ళేటప్పుడు ఏంటంటే ఒక్కొక్కసారి ఇబ్బంది కలుగుతుంది. అవి ఏంటంటే కనుక అక్కడ చూడరానిది చూసినప్పుడు, ఏదో జరిగినప్పుడు, ఏదో ఆలోచించుకున్నప్పుడు అదేంటంటే కళ రూపంలో వస్తుంది. ఒక్కొక్కసారి మనం అంటే గిట్టని వారు కళల రూపంలో కూడా వచ్చి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాంటప్పుడు కూడా ఏంటంటే కనుక కొంచెం బాధ కలుగుతుంది, ఇబ్బంది కలుగుతుంది. అది కళల రూపంలో వచ్చి మనల్ని ఇబ్బంది పెడుతుంది. ఏదో వచ్చి మీద కూర్చున్నట్టు, గొంతుని పట్టుకున్నట్టు, ఏదో చేస్తున్నట్టు, అలా ఏంటంటే కనుక ఇబ్బందికరంగా ఉంటుంది, ఉండదని కాదు. కాకపోతే మనము ఒక రకంగా ఒక విధి విధానంగా కనుక మనం ఆచరించుకున్నట్టయితే ఫలితం వస్తుందన్నమాట. మనం ఏమనుకుంటామంటే పరిహారం చేస్తున్నాంలే ఇంకా ఫలితం వస్తుంది, ఇంకా తిరుగుండదు అనుకుంటాం. కానీ అలా కాదండి. పరిహారం చేసినా మీరు ఏంటంటే కనుక నమ్మకంతో చెయ్యాలి. అలాంటప్పుడు మీకు రిజల్ట్ వస్తుందన్నమాట. అలాంటప్పుడు మీరు రిజల్ట్ని చూసి ఆశ్చర్యపోతారు. ఏదో చేశామంటే చేశాములు అనుకుంటే మాత్రం ఫలితం అయితే రాదు. రాకేంటంటే మీరు ఇబ్బంది పడతారు. కాబట్టి ఎంత నమ్మకంతో చేస్తారో అంత మంచి ఫలితాన్ని అయితే మీరు పొందుతారనమాట. ఆదివారం రోజున రాత్రి పడుకునేటప్పుడు రాత్రి ఉంటుంది కదా, ఆదివారం రాత్రికి అత్యంత శక్తి ఉంటుందని పురాణాలే చెబుతున్నాయన్నమాట. ఆ సమయాలలో చేసుకునే పరిహారాలు కావచ్చు, పనులు కావచ్చు, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడతాయి. మీ జీవితాలను చక్కగా మార్చేసి మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగిస్తాయన్నమాట. అంత చక్కగా అంత బాగా ఉపయోగపడతాయండి ఈ పరిహారాలు ఆదివారం చేసుకునేటివి. కాబట్టి ప్రయత్నించుకోండి. ఎంత నమ్మకంతో ప్రయత్నించుకుంటారో అంత మంచి ఫలితాన్ని మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా షాక్ అయిపోతారని కూడా చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నించేసి ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారాలు, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారాలు కాబట్టి చెయ్యండి. 1కి 2 సార్లు చేస్తేనే ఫలితం ఇంకా అధికంగా వస్తుంది, మీ జీవితం మారుతుంది.